చిట్టి చేతులు, ఫింగర్స్ ఎంతవరకు వచ్చాయి చూపు. ఫింగర్స్ ఎలా వచ్చాయి చూపు. ఏం చేసావు నువ్వు లోపల? బెల్లీ రబ్ చేయించుకుంటూ, పాటలు వినుకుంటూ, బెల్లి వేసుకుంటూ అంటూనే ఉన్నావు. ఎటు పోయి ఏదో ఇక్కడ కూర్చున్నావంటే కింద ఏహే ఎంతసేపు అనుకున్నావా? I love you.
You might want to hold it tighter than that because yeah, just like that.
పడుకోబెడుతున్నారు మమ్మల్ని. అయిపోగానే రూమ్కి షిఫ్ట్ చేశారు. 3 డేస్ ఉండబోతున్నాం. ఎకోకార్డియోగ్రామ్ చేయించమన్నారు కదా, దానికోసం. ఏ నాకు శిష్యు అనొద్దు, వెయిట్ చేయండి. ఎకోకార్డియోగ్రామ్ ఉంది కదా బేబీకి, అది చేయించాలి అని నేను నవ్వలేకపోతున్నా, ఏం చేయలేకపోతున్నా. అమ్మకి ఏం చెప్పలేదు నా డెలివరీ ఎలా అయింది అని, ఎందుకంటే ఇంట్లో ఉంది కదా, ఇప్పుడు ఆ అప్డేట్స్ ఇచ్చి ఎందుకులే అని చెప్పేసి I did not give any update. నాకు ఆకలిస్తుంది అంటే ఐస్ ముక్కలు ఇచ్చారు తినమని, అవే తింటున్నా. అండ్ అమ్మ వచ్చాక నేను తనకు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తాను. ఓ నో నో, మమ్మీ వచ్చినప్పుడు ఎలా ఏమంటుందో, ఎవరు పోలికంటుందో. మీరు కూడా రండి. ఏం తెచ్చావు? ఏంటది? ఏదో తినేవనుకుంటాను.
తినేవి. అబ్బా, నీ మొహం ఇట్లా ఎట్లయిందంటే హ్యాపీగా, నిన్నైతే బాధగా. అబ్బా, ఎంత చిన్న బేబీ. చేతులు కాళ్ళు అన్నీ పెట్టేశారు, నిద్రపోతుంది. ఓ డిస్టర్బ్ అయిందట.
రేపు ఎత్తుకో, నేను ఎలాగో ఫీడ్ చేయాలి.
Congratulations Hima.
Thank you.
ఏడిపోతుంది. ఏంట్రా అంటే ఓకే.
నాలాగే ఉంది. ఫస్ట్ ఫస్ట్ చూసి ఇట్లా సర్జరీ తీసి బయటికి రాగానే చూసి హే నీలాగే ఉంది అంట,
మోహన్ చూడు నీలాగానే పెడుతుంది చిరాగ్గా.
ఇట్లా చిరాగ్గా.
బయటికి రావడానికి ఒక గోల కాదు.
ఒక గోల చేయలేదులే, కానీ ఎంత కోఆపరేట్ చేసిందో తెలుసా.
మీ అమ్మాయి లాగానే ఉందా?
అంటే వద్దండి, నాకు కొంచెం భయం.
ఏంటి మొత్తం బెల్లాన్ని నువ్వే చూసుకొని భయం అంటావేంది?
ముక్కు మీద ఒక పుట్టుమచ్చ పెడితే అమ్మల ముక్కే.
Good, good, cute.
Good good good.
I will see you after a week, after a month.
బుజ్జి పాప ఎంత బాగుందో. పాపను వదిలిపెట్టి నేను ఇండియా ఎట్లా వెళ్ళాలి?
అబ్బో,
First baby.
బేబీని కూడా తీసుకెళ్తా నేను.
wow, first gift by Dilip uncle. అమ్ములువా?
అక్కడ పడుకోబెడితే ఏడుస్తుంది. చిట్టి చిట్టి
Right leg back. Are you feeling dizzy or anything?
No, I mean little bit.
నొప్పులేస్తుందా?
కొంచెం కొంచెం కాదులే, బాగానే.
కొంచెం ఆగితే రబ్బర్ బ్యాండ్ ఏమన్నా పెడతా,
వద్దులే, ఉంది రబ్బర్ బ్యాండ్.
కానీ ఇట్లా మొహం మీదకి వస్తుంది.
నవ్వకూడదా?
కొంచెం ఇక్కడ కదిలితే నొప్పి వస్తుంది నీకు.
Oh, this is like, I'm like, what is stuck on here? This is like
That has been a painful thing ever in my life. In these three, yeah.
right now?
Whenever I hold the baby, whenever something is happening, this one is the, it's coming in between, you know.
Yeah. I mean, you just had major surgery. All right, so we're going to stand straight up. You got it. You're moving really well, though. Then you're going to kind of walk over here and hold on to this chair and then sit back. Okay, you got it. A pillow in the back.
Yeah. I did it.
You did it. You did a great job. Do you want a sheet over your legs?
Now what are we doing?
You're just sitting there. Do you want this on top of you?
No, it's fine.
Okay.
ఎత్తుకుంటా ఇట్లా అంటుంది, భయపడుతుంది.
ఏం భయపడట్లే ఆమె, అట్లే తంతుంది పొట్టలో ఉండి కూడా. ఇప్పుడు నీకు అంత దూరంలో దావని పెట్టాలనిపించలేదు అంతే కదా?
అట్లా వదిలిపెడతారా పాపని? దగ్గరికి ఆనుకొని పడుకోవాలి. అమ్మ నాన్న ఇవాళే పుట్టింది పాపం.
భలే బుజ్జిది, ఎంత బుజ్జిదో.
ఎట్లా కదులుతుందో అసలు. అది ఎంత కట్టి కట్టినా లూజ్ అయిపోతుంది.
ఆహా.
గంటలో లూజ్ అవుతుంది. చేతులు ఇట్లా వస్తున్నాయి.
Cheese.
ఓ, కళ్ళు తెరిచింది. ఫోటో తీస్తున్నారని.
Guys, day 2 after the surgery. Day 2 కాదు, నిన్న పొద్దున్న సర్జరీ అయింది, ఈరోజు అంతే డే 2 అయినా.
Surgery.
లేచి కొంచెం వాక్ చేసుకుంటూ వచ్చి ఇట్లా చైర్లో కూర్చున్నా. మమ్మీ ఇంటికి వెళ్ళింది. మైలోని చూసుకుంటూ ఇట్లా వాడికి ఫుడ్ పెట్టి, ఏదన్నా నాకు కూడా ఫుడ్ మాకు ఇద్దరికి కూడా ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళింది. ఇది నా తొక్కలో బ్రేక్ఫాస్ట్. చిచ్చి చిచ్చి.
It's okay నాన్న, ఇది this is healthy breakfast, have it.
నా డెలివరీ గురించి I wanted to ask you some questions. ఏమనిపించింది?
బాధ అనిపించింది,
బాధ అనిపించింది.
కొంచెం భయం వేసింది, చాలా బాధ అనిపించింది, హెల్ప్లెస్గా అనిపించింది. ఏదైనా వస్తే ఇట్లా ఏదైనా చెప్తే we try to resolve, right? కానీ అక్కడ మనం చేయడానికి ఏమి ఉండదు, అది చాలా హెల్ప్లెస్గా అనిపిస్తుంది.
లేదా?
ఇప్పుడు నేను అమ్మ దగ్గరికి వెళ్ళి సాయంత్రం వస్తా. నువ్వు క్రేట్లో ఉండు, మళ్ళీ వస్తా నేను. చూసేసి పాపను చూసి, అమ్మని చూసి, డాడాని చూసి వస్తా.
బాగుంది, బాగుంది.
నువ్వు
బాగా నిన్ను కొంచెం ఇబ్బంది పెట్టింది కదా.
అవును, తొందరగా తీసుకొని వస్తాను అమ్మాయిని.
కదా బాగా. తీసుకురండి. శుక్రవారం లక్ష్మి, బంగారు లక్ష్మి. శుక్రవారం బంగారు లక్ష్మి.
క్యూట్ చిట్టి తల్లి. మీకు తెలియదు కాబట్టి చిట్టి తల్లి అని చెబుతున్నా, మాకేమో రాక్షస్ అయింది ఇప్పుడు ఆల్రెడీ.
అప్పుడే
మరి రాత్రి అంతా పడుకోలే, ఒక్క నిమిషం కూడా, ఒక్క నిమిషం కూడా పడుకోలేదు గాయ్స్.
ఏ అప్పుడే రాక్షస అయింది. బంగారు తల్లిని పట్టుకొని అంతంత మాటలు అంటుంది.
అక్కడ లైట్ ఇవ్వా మమ్మీ.
చిట్టి కానని.
నిన్నంతా నేను వేరే వేరే ప్రపంచంలో ఉన్నాను, జరిగిన దానికి అసలు ఏం జరుగుతుంది అర్థం కాకుండా అట్లా. బట్ నా కొంచెం I'm able to talk, eat. ఈరోజు కాకుండా ఇంకా 2 డేస్ ఉంటాం. సో రాత్రి అంతా ఏడుస్తుంది, అందులో పడుకోబెడితే ఎందుకు అని మాకు అర్థం కాలేదు. కాసేపు అయ్యాక అర్థమైంది నా మీద పడుకోవాలని. ఓహోహో, ఎంత క్యూట్గా. నేను సరే నేనే క్యూట్ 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 అని చెప్తే నేనే పెడుతున్నా మదర్స్ దిష్టి. వీళ్ళు నాకు ఇది గుచ్చారు గైస్.
కరెక్ట్గా ఫీడింగ్ ఎట్లా చేయాలో కూడా అర్థం కాకుండా ఇట్లా పెట్టారు. నాకు చాలా బ్లడ్ లాస్ అయింది. నా హిమోగ్లోబిన్ అరౌండ్ 10 ఉంటుంది. మామూలుగానే 11 ఉండాలి, 10 ఉంటుందంట. అలాంటిది ఇప్పుడు 7కి వచ్చింది. సో ఐరన్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తున్నారు రైట్ now, అందుకనే ఈ ఐవి పెట్టారు ఈరోజు. ఇట్లా పెట్టి ఫీడింగ్ చేస్తున్నాను. అట్లే వచ్చి వాళ్ళు అలా బ్లడ్ తీసుకెళ్తున్నారు. నిన్న చెప్పాను కదా ఏమైందో. ఇవాళ పొద్దున మార్నింగ్ 6 o'clock పడుకొని ఉన్నాం ఇద్దరం. సడన్గా నాకు ఎవరు గుచ్చినట్టు అనిపించింది. ఏంటని లేచి చూస్తే, ఏ sorry sorry, I'm taking your blood for the test అని అంటుంది ఒక ఆమె. అసలు నాకు నిద్రలోనే గుచ్చి తీసుకెళ్ళిపోతుంది. ఆమె నన్ను డిస్టర్బ్ చేయాలని అనుకోలేదు. ఆ ఫ్యాక్ట్ బాగానే ఉంది.
I'm just gonna get some water first.
స్నానం.
And you want it to be lukewarm.
First time sponge bath చేపిస్తా.
Okay?
హాస్పిటల్లోనే స్నానం చేస్తే బెటర్ అని చెప్పేసి నర్స్ని మేము అడిగామన్నమాట స్పంజ్ బాత్ ఇవ్వమని. అది అయిపోయింది. అండ్ then మేమందరం ఇంకా ప్యాక్ చేసుకుంటున్నాం ఇంటికి వెళ్ళడానికి. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. Thank you so much for watching and we need your blessings, especially చిట్టి తల్లి కోసం. Lots of love, take care, thank you, bye.